యాస్టరిస్క్ గాయత్రి విద్యానికేతన్ లో భారత రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం. గాయత్రి విద్యానికేతన్ హై స్కూల్లో నేడు జాతీయ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా న్యాయశాఖ గౌరవ అతిథుల సమక్షంలో ప్రత్యేక కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. గౌరవ జడ్జిలు విద్యార్థులకు భారత రాజ్యాంగం ప్రాముఖ్యత, న్యాయవ్యవస్థ పాత్ర, పౌరుల హక్కులు, బాధ్యతలు గురించి ప్రేరణాత్మక సందేశాలు అందించారు. జాతీయ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాజ్యాంగ విలువలను ఆచరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథులుగా శ్రీమతి కుంచాల సునీత, ప్రిన్సిపల్ జిల్లా జడ్జి, శ్రీమతి కుంచం స్వప్నరాణి, అదనపు జిల్లా జడ్జి విచ్చేశారు. అదేవిధంగా ఎన్. శ్రీనివాస్, Chief Legal Aid Defence Counsel, K. Sridhar, Lok Adalat సభ్యులు, అలాగే న్యాయవాదులు శ్రీమతి ఝాన్సీ గారు, జె. హనుమాన్ సింగ్, శరత్, బర్ల రమేష్, గాయత్రి విద్యానికేతన్ చైర్మన్ అలెంకి శ్రీనివాస్, కరస్పాండెంట్ శ్రీమతి రజనీదేవి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యాస రచన పోటీలో విజేతలుగా నిలిచిన విద్యార్థులు: అమృతవర్షిణి, తొమ్మిదో తరగతి; ఆదిబా అంజుమ్, తొమ్మిదో తరగతి; సాయి తనీష్, ఎనిమిదో తరగతి. విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ విజయ్, వైస్ ప్రిన్సిపల్ ప్రియాంక, ఉపాధ్యాయ
Swapna Rani గారు and the valedictorian we have Vijay our student and also Shekhar garu. Please give Shekhar our sincere appreciation and warm
ఉండొచ్చు, మనకి నచ్చిన బిజినెస్ చేసుకోవచ్చు, మనకి నచ్చినట్టు మాట్లాడచ్చు. ఇవన్నీ మనకి కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్స్. మన డ్యూటీస్ కూడా మనకు ఉన్నాయి. అంటే మనకి ఎన్ని హక్కులు ఉన్నాయో మన బాధ్యతలు కూడా అలాగే ఉన్నాయి. సో ఓకే, బాధ్యతలు అంటే ఏంటి అంటే మనము న్యాయపరంగా చట్టపరంగా చేయాల్సిన పనులు చేయడమే మన బాధ్యత. చేయకూడని చేయకుండా ఉండడమే మన బాధ్యత. ఇప్పుడు హక్కులు ఉన్నాయి, మనం ఏదైనా, మనం ఎక్కడైనా ఉండొచ్చు, ఏ పనైనా చేయొచ్చు, ఏ బిజినెస్ అయినా చేయొచ్చు అని చెప్తున్నారు. అలాగే గాంజా బిజినెస్ చేయొచ్చా? చేయొచ్చా? చేయకూడదు కదా. గట్టిగా రావాలి ఆన్సర్.
కదా. అలాగే ఏమైనా మాట్లాడచ్చు అని అబ్యూసివ్ గా మాట్లాడచ్చా? పిల్లల్ని ఏడిపించచ్చా? అమ్మాయిల వాయిస్ ఎక్కువ వస్తుంది, ఆడపిల్లల్ని ఏడిపించచ్చా అంటే అబ్బాయిల వాయిస్ అంత గట్టిగా రాదు. ఆడపిల్లల్ని ఏడిపించచ్చా? ఎవరు ఆడపిల్లల్ని ఏడిపించట్లేదు కదా. మేడం ఇక్కడే ఉన్నారు పోక్సో కోర్టు నుంచి. ఎవరైనా ఆడపిల్లల్ని ఏడిపించినట్టు ఒక కేసు రిజిస్టర్ అయింది అనుకోండి, తక్కువలో తక్కువ 30 రోజులు జైల్లో ఉంటారు ఫస్ట్. మళ్ళీ కేసు అంతా అయిపోయి మీరు ఒకవేళ తప్పు చేశారు అని కోర్టు నమ్మితే, అంటే జనరల్ గా ఎక్కడ ఇప్పుడు అందరికి ఆడపిల్లలకే కదా హక్కులు. నేను పోక్సో అయితే అమ్మాయికి చెప్పను, అబ్బాయికే చెప్తాను. ఎందుకంటే అందరూ విక్టిమ్స్, గర్ల్స్ విక్టిమ్స్ అంటారు, కానీ కొన్ని కేసుల్లో బాయ్స్ విక్టిమ్స్. ఎందుకంటే మీకు తెలుసు తెలియకో ఏదో అమ్మాయితో కాస్త ఫ్రెండ్లీగా ఉన్నారనుకోండి, అమ్మాయికి నచ్చినంత కాలం బాగానే ఉంటుంది. ఫ్రెండ్షిప్ ఎక్కడన్నా దెబ్బతిన్నది అనుకోండి, అమ్మాయి అడిగిన పెన్ను పెన్సిల్ బాక్స్ మీరు కొనియలేదు అనుకోండి, అప్పుడు ఏమంటది, ఈ అబ్బాయి నన్ను ఏడిపిస్తున్నాడు, ఊరికే నా వెంట పడుతున్నాడు అనేది. మరి అమ్మాయిలు ఏం చేస్తారు, అమ్మ మా అమ్మాయిని ఇంత అపురూపంగా వేసుకుంటుంటే వీడు వచ్చి మా అమ్మాయిని ఏడిపిస్తారా అని వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీసులు ఏం చేస్తారు, ఎలా ఇంత లేవు, నైన్త్ చదువుతున్నా, టెన్త్ చదువుతున్నా, ఇంటర్ చదువుతున్నా, మీరు అమ్మాయిని ఏడిపిస్తావు పద నువ్వు తీసుకెళ్ళి జైల్లో కూర్చోబెట్టారు. అయిపోయింది ఇంకా మీ కెరీర్ కథం. ఒకసారి పోలీస్ కేసు కనుక రిజిస్టర్ అయితే మీ ఫ్యూచర్ అంతా కూడా ఇంకా ఏం హోప్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పోలీస్ కేసు కనుక మన మీద ఒక పోలీస్ కేసు ఉంది అని అంటే మన హయ్యర్ ఎడ్యుకేషన్ దగ్గర నుంచి ఉద్యోగ అవకాశాల దగ్గర నుంచి ప్రతి దగ్గర మన యాంటిసిడెంట్స్ చూస్తారు. ఏమైనా క్రిమినల్ కేసులు ఉన్నాయా, పోలీస్ కేసులు ఉన్నాయా అనేది చూస్తారు. అలా పోలీస్ కేసు ఉంది అని అనిపిస్తే మీకు కాలేజెస్ లో సీట్స్ రాకపోవచ్చు, ఉద్యోగాలు రాకపోవచ్చు, లేదా మీరు విదేశాలు వెళ్ళి చదువుకోవాలంటే మీకు పాస్పోర్ట్స్ లాంటివి కూడా రాకపోవచ్చు. ఇప్పుడు ఆ పోలీస్ కేసు తేలేవారు. సో మీరు దేశం వదిలి వెళ్ళడానికి కూడా వీలు ఉండదు. కాబట్టి ఈ పోక్సో చట్టం చాలా స్ట్రిక్ట్ గా ఉంటది. కాబట్టి అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు జాగ్రత్తగా ఉండాలి. అంటే అమ్మాయిలు ఏడిపిస్తేనే కేసులు పెడతారు, మరి అబ్బాయిలు ఏడిపించి అమ్మాయిలు కూడా ఉన్నారంటే మీరు అబ్బాయిలు కూడా కేసు పెట్టచ్చు. ఎవరైనా అమ్మాయిని వెంటబడుతుంది అనుకోండి, మీకు ఇష్టం లేకపోతే మీరు కూడా కేసు పెట్టచ్చు. అమ్మాయికి ఈ విషయం తెలిస్తే మమ్మల్ని ఏడిపిస్తేనే కేసు పెడతారు కానీ మేము ఏడిపిస్తే కేసు పెట్టారని అనుకుంటే అది తప్పు. అబ్బాయిలకు కూడా హక్కు ఉంది. ఎవరైనా అమ్మాయిలు మీకు ఇష్టం వెంటబడి మిమ్మల్ని ఏడిపించి కేసు చేస్తే మీరు కూడా కేసు పెట్టచ్చు. సో 18 ఇయర్స్ లోపు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టినా, అసభ్యకరంగా మాట్లాడినా, లేకపోతే మిస్బిహేవ్ చేసినా, ఏం చేసినా కానీ బోత్ పార్టీస్ మీరు ఇద్దరు కూడా కంప్లైంట్ చేసుకోవచ్చు. అలానే ఊరుకోరికి చిన్న ఈ అలా అనవసరంగా కంప్లైంట్స్ చేశారనుకోండి, నిజంగా ఎవరికైతే న్యాయం జరగాలో వాళ్ళకి న్యాయం జరిగే అవకాశం తగ్గిపోతుంది. అలాంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఏమవుతుంది? ఊరికే సిల్లీ థింగ్స్ కి మీరు లేనిపోని చెప్పి కంప్లైంట్స్ చేశారనుకోండి, రేపు నిజంగా ఎవరన్నా వచ్చి మాకు ఇది జరిగింది అని అంటే కూడా, మీకు అందరికీ పులి మేక కథ తెలుసు కదా అందరికీ. అన్నీ మీ దగ్గరికి వస్తాయి, మీరు ఎవరి వెంట పడక్కర్లేదు. సో ఆ స్థాయికి మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకొని లైఫ్లో మీరు అందరూ కూడా మంచిగా సెటిల్ అవ్వాలని కోరుకుంటూ, I wish you all the very best. Thank you.
Constitution Day. ఇప్పటి వరకు అందరు కాన్స్టిట్యూషన్ అని అన్నారు కదా. Do you know what is constitution? Constitution Day ఎందుకు? We have adopted our constitution today in November 1949, 49, not 47. Okay, I'll give you three dates. 1947 August 15th. Very good. 1949 November 26th? Constitution. 1950 January 26th? Republic Day. So ఏంటి డిఫరెన్స్ రిపబ్లిక్ డేకి మన ఈ రోజు కాన్స్టిట్యూషన్ డేకి? ఈ రోజు 1949లో మన కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అంటే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఆ రోజు అప్రూవ్ చేసింది, మన కాన్స్టిట్యూషన్ ని ఆమోదించింది. దాన్ని ఎఫెక్ట్ లోకి ఎప్పుడు తెచ్చారు? జనవరి 26. ఎఫెక్ట్ లోకి తెచ్చింది జనవరి 26 కాబట్టి ఆ రోజు we celebrate it as Republic Day. Constitution అంటే ఏంటి? ఏమేమి ఉంటాయి అందులో? ఎస్, ఇంకా? ఓకే. ఎవ్రీ ఇన్స్టిట్యూషన్, ఏ వ్యవస్థ అయినా, ఎక్కడైనా, ఒక స్కూల్ అయినా, కాలేజ్ అయినా, లేదా ఒక గవర్నమెంట్ ఆఫీస్ అయినా, ఎక్కడ పోయినా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా ప్రతి దగ్గర. మరి ఇంత పెద్ద ఇండియాని నడిపించాలంటే ఎన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలి ఒక కంట్రీని నడిపించాలంటే? ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని ఎక్కడ ఉంటాయి? మన కాన్స్టిట్యూషన్ లో ఉంటాయి. కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది? Rules and regulations, rights, duties, దాంట్లో ఉన్న వాటిని ఏమంటాం మనం? ఆర్టికల్స్ అంటాం. ఆర్టికల్స్, షెడ్యూల్స్, ఇవన్నీ వీటన్నిటిని మనము డ్రాఫ్ట్ చేసి ఆ అన్ని ఆర్టికల్స్ ని ఒక క్రమబద్ధంగా అంటే అరేంజ్ చేసి మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అడాప్ట్ చేసుకోవడానికి ఎన్ని రోజులు తీసుకుంది తెలుసా ఎవరికైనా? ఎన్ని రోజులు పట్టింది కాన్స్టిట్యూషన్ డ్రాఫ్ట్ చేయడానికి? 2 years 11 months 18 days. ఎందుకు అన్ని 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 ఇయర్స్ పట్టింది, అన్ని డేస్ అంటే, we have adopted different countries constitutions. కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి కొన్ని కొన్ని పార్ట్స్ మనం తీసుకుని రాజ్యాంగాన్ని ఫ్రేమ్ చేసుకున్నాం. ఇది మీకు తెలుసా? Who is the draftsman of, chairperson of the constitution? ఎవరు రచించారు? ముఖ్య పర్సన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇవన్నీ మీకు బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, being ninth and 10th class students. So what we have learned, August 15th is what day? November 26, 1950, January 26. ఇంతకు ముందు 2015 ఇయర్ కి ముందు మన ఈ నవంబర్ 26 ని లా డేగా పిలిచేవాళ్ళు. కానీ 2015, being 125th birth anniversary of Doctor BR Ambedkar, మన ఇండియన్ గవర్నమెంట్ కాన్స్టిట్యూషన్ డేగా అప్రూవ్ చేసింది. దీన్ని అప్పటి నుంచి మనం కాన్స్టిట్యూషన్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. తెలిసిందా? Because our Indian government has announced to celebrate this day as Constitution Day. మనం ఈ రోజు కాన్స్టిట్యూషన్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మన భారత రాజ్యాంగం ఆమోదించబడి ఇవాళ లా డేగా, నేషనల్ లా డేగా కూడా మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా భారత రాజ్యాంగం రచించాక దాన్ని రక్షించబడేది, దాన్ని అమలు చేసేది మన న్యాయ వ్యవస్థనే. కాబట్టి ఇవాళ ఇన్ని మన భారతదేశంలో ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ప్రపంచంలో లేనటువంటి మతాలు, కులాలు మన భారతదేశంలో ఉన్నా కూడా ఇవాళ ఇంత చక్కగా మనం సమైక్యంగా ఉంటున్నామంటే ఇవాళ మన న్యాయ వ్యవస్థ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన న్యాయ వ్యవస్థ అనేది కానీ లేకుంటే ప్రజల్లో, సమాజంలో భయం అనేది ఉండదు, ఉండకుండా విచ్చలవిడితనం ఉంటుంది. కాబట్టి ఒక సమాజాన్ని ఒక క్రమ పద్ధతిలో ఒక మంచి సమాజాన్ని ఏర్పరిచే విధంగా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనేది ఏదైతే అన్నారో ఆ యొక్క సూత్రాన్ని పాటిస్తూ ఇవాళ మన భారత రాజ్యాంగాన్ని మన న్యాయ వ్యవస్థ రక్షిస్తుంది. ఇవాళ మన దేశంలో చూసాం, ఎంతో మంది కూడా ఒక అత్యున్నతమైన స్థానంలో ఉన్న ముఖ్యమంత్రులు కానీ, పెద్ద పెద్ద సెంట్రల్ మినిస్టర్స్ కూడా ఇవాళ తప్పు చేస్తే వాళ్ళని జైల్లో వేసి శిక్షించారంటే ఇవాళ మన న్యాయ వ్యవస్థ బలంగా ఉంది కాబట్టి ఆ విధంగా చేయగలిగాము. కాబట్టి సమాజంలో ఎలాంటి అరాచకాలు కానీ అవినీతి కానీ పాల్పడకుండా ఉండడానికి రక్షించేది మన న్యాయ వ్యవస్థే. కాబట్టి మన భారత రాజ్యాంగంలో కూడా చక్కగా చెప్పబడింది, మా సర్వసత్తాక సామ్యవాద లౌకిక గణతంత్ర రాజ్యంగా సువర్ణాక్షరాలతోటి రచించబడింది. అందుకే అంటే ఇక్కడ ఎవరైనా పురుషులు కానీ, అదే స్త్రీలు కానీ, లేకుంటే పేదవాడు, ధనవంతుడు, కుల మతాలు భేదాలు లేకుండా సమన్యాయం మన భారతదేశంలో జరగాలి. ఆ విధంగా ఇవాళ మన న్యాయ వ్యవస్థ కాపాడుతున్నందుకు నేను వారికి ఈ యొక్క సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కూడా విద్యార్థులు మన ఏదైతే మన రాజ్యాంగంలో బాధ్యతలు రెండు ఉంటాయి. చాలా మంది కూడా బాధ్యతలనేమో గర్వంగా చెప్తారు, అంటే వాదిస్తారు. అదే హక్కుల గురించి మాత్రం వాదిస్తారు, బాధ్యతలకు వచ్చేసరికి పాటించరు. కాబట్టి రాజ్యాంగంలో రచించిన ఉన్నటువంటి హక్కులు ఏ విధంగానైతే మనం గర్వంగా చెప్పుకుంటున్నామో, బాధ్యతలను కూడా ఆ విధంగా పాటిస్తే భారతదేశం చక్కటి సమాజంగా ఏర్పడి ప్రపంచ దేశాలకే ఒక ఆదర్శంగా నిలుస్తుందని ఒక సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా ధన్యవాదాలు.